నేను రావడం వెనక ఒక ప్రధానమైన కారణం ఉంది. నేను ఈ ధర్మ ప్రచారం నిమిత్తం అనేకమైనటువంటి ఊళ్ళు వెడుతూ ఉంటాను. ఒకప్పుడు చెన్నైలో ధర్మ ప్రచారం కోసం కొన్ని సభల్లో మాట్లాడడం కోసం వెళ్ళడం జరిగింది. అప్పుడు తమిళనాడు గవర్నర్గా ఉన్నారు రోశయ్య గారు. నాకు వారితో ప్రత్యక్షమైనటువంటి అనుబంధం లేదు, వారంటే నాకు గౌరవం ఉందంతే. కానీ వారు నాకు కబురు చేశారు, మీరు ఈ ఊరు వచ్చి ప్రవచనాలు చేస్తున్నారట, మీరు ఒక్కసారి రాజ్భవన్కి వచ్చి మా యొక్క ఆతిథ్యాన్ని తీసుకుని వెళ్ళవలసింది అని. రాష్ట్రానికి గవర్నరు అంటే ఆ రాష్ట్రానికి అధినేత, ఆయన మర్యాద ఆయన ఆహ్వానాన్ని మన్నించడం నా ధర్మంగా భావించి తప్పకుండా వస్తానండి, ఎన్ని గంటలకి రావాలి అని అడిగాను. మీ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అని అడిగారు. నాకు ఇదిగో ఇట్లా ఇట్లా కార్యక్రమాలు ఉన్నాయండి, ఉదయం వేళ నేను ఐఐటి చెన్నైలో మాట్లాడాలి అని చెప్పాను. అయితే మీరు ఒక పని చేయండి, ఆ ప్రవచనం అయిపోయిన తర్వాత పదకొండు గంటలకి రాజ్భవన్కి రండి అన్నారు. నేను రాజ్భవన్కి వెళ్ళినప్పుడు నిజానికి ఒక గవర్నర్ బయటికి వచ్చి స్వాగతం పలకవలసిన అవసరం ఆయనకేం లేదు. నేనేం మహావిద్వాంసుణ్ణి కాదు, నేనేం పెద్ద పండితుణ్ణి కాదు, ధర్మం పట్ల నాకున్న అనురక్తి కొద్దీ ధర్మ ప్రచారం చేస్తున్నానంతే. ఆయన చూపించిన మర్యాద నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోను. కారు ఆగేసరికి ఆయన రాజ్భవన్లోంచి బయటికి వచ్చి కారు దగ్గరికి వచ్చి నాకు స్వాగతం చెప్పి నా చెయ్యి పట్టుకుని నన్ను రాజ్భవన్లోకి తీసుకెళ్ళి కూర్చోపెట్టి నాకు పళ్ళు అవి పెట్టి నేను తింటున్నంతసేపు కూడా ఆయన నాతో అనేక ధార్మిక విషయాలు మాట్లాడుతూనే ఉన్నారు. నేను చిట్ట చివర బయలుదేరే ముందు వారిని ఒక ప్రశ్న అడిగాను, మీకు ఇంత అనుభవం ఉంది కదా, మీరు మీ జీవిత చరిత్ర వ్రాస్తే స్వాతంత్రోద్యమానికి ముందు నుంచి వీరు ఉన్నవారు కాబట్టి ఎందరో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, రాజకీయ దురంధరులతో సమన్వయమైన వారు కాబట్టి తర్వాత వచ్చే తరాలకి వ్యక్తుల యొక్క జీవితంలో ఉన్న విలువల గురించి తెలుస్తుంది, మీరు ఎందుకు మీ జీవిత చరిత్ర వ్రాయకూడదు అని అడిగాను. ఆయన అన్న మాట నాకు ఇప్పటికీ జ్ఞాపకం. ఆయన అన్నారు, కోటేశ్వరరావు గారు మీరు చెప్పింది నిజమే, నేను ఎంతో మందితో కలిసి తిరిగాను, ఎంతో మంది దగ్గర మంత్రిగా పనిచేశాను, ఆ కారణం చేత వాళ్లతో నాకు చాలా సాన్నిహిత్యం ఉంది.